ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. ఓం నమ శివాయ, శివాయ గురవే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా జ్యోతిష కారకత్వంగా అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా పంచమహాపురుష యోగాలు అంటే ఏంటి అంటే, ప్రధానంగా పంచమహాపురుష యోగంలో యోగ యోగం అంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా శుక్రుడి ద్వారా అంతా కూడా మాలవ్య యోగం అనేది రాబోతుంది. ప్రధానంగా శుక్ర మాలవ్య యోగం అంటారు, శుక్ర వేషి యోగం అంటారు. ప్రధానంగా అంతా కూడా మాలవ్య యోగం అనేది ప్రధానంగా చూసుకుంటే అంటే కదా, ఇక్కడ శుక్రుడంతా కూడా తన సొంత రాశిలో వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు ఎక్కడైతే కనుక శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే కేంద్ర స్థానంలో కేంద్రస్థానంలో అంతా కూడా ఉండి ఈ యొక్క కోణస్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ ఉచ్చ స్థానంలో కానీ తన మిత్ర స్థానంలో కానీ సొంత స్థానంలో కానీ ప్రధానంగా కేంద్రాధిపత్యం పొంది దాంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక కేంద్రాధిపత్యం పొందినప్పుడు స్వరాశిలో అంతా కూడా ఉన్నప్పుడు అంతా కూడా ఈ యొక్క శుక్రుడికంతా కూడా ప్రధానమైన పంచమహాపురుష యోగంలో ఈ యొక్క యోగం పట్టబోతుందన్నమాట. తద్వారా అంతా కూడా విపరీత రాజయోగము, శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు కారణమవుతాడు, ప్రధానంగా విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క అందము, ఒక ఆనందమైన జీవితానికి, ప్రధానంగా అష్టైశ్వర్య యోగానికి లక్ష్మీ కారకత్వంగా ఉంటారు. ప్రధానంగా స్త్రీతత్వ గ్రహమైన గ్రహం ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతుంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కావాలన్నా గురుబలంతో పాటు శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి జాతకంలో అంతా కూడా. శుక్రుడంతా కూడా ప్రధానంగా దేవతల్లో ప్రధానంగా సర్వశాస్త్ర ప్రవీణులుగా ఉండడం, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క శుక్రుడంతా కూడా దైత్యాచార్యుడిగా ఉన్నప్పటికీ కూడా అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే గ్రహంగా ఉండడం, అష్టైశ్వరి యోగాన్ని ఇచ్చే గ్రహంగా ఉండడం, మానవాళికంతా కూడా సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, మోక్షప్రధానమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అనుష్ఠానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో మహాలక్ష్మి యొక్క ఆ పూజ అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శుక్రుడికి అంతా అధిష్టాన దేవత మహాలక్ష్మిగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని చదువుకోవడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆవనైత దీపారాధన చేయడం కానీ, ఎవరైతే ఇంట్లో ఆవనైత దీపారాధన చేస్తారో మీకంతా కూడా శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్ర మహర్దశ యోగం అనేది మీకంతా కూడా జాతకరీత్యా అంతా కూడా యోగం పట్టి తద్వారా మీకంతా కూడా గృహయోగము, అఖండమైన సుఖ జీవితం, అన్యోన్య దాంపత్యం కానీ, అఖండమైన సుఖ జీవితం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంతాన యోగం కలగడానికి, ఐశ్వర్య యోగం, ప్రమోషన్స్ రావడానికి కారణమవుతుంది. ప్రధానంగా అంతా కూడా ఈ గ్రహచార రీత్యా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా జూలై మనకి ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మాలవ్య యోగం వచ్చింది. మాలవ్య యోగం రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఈ మాలవ్య యోగం ఏ రకంగా వర్తిస్తుంది, ఏ యొక్క రాశి వాళ్ళకంతా కూడా మాలవ్య యోగం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచారరీత్యా ఉండే స్థితిగతి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం. మీదంతా కూడా జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి అంతా కూడా చేసుకొని ఈ గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా పరిహారాలు కూడా చెప్తున్నాం. మీరంతా కూడా ఈ వీడియోని మొత్తంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి పరిష్కారం కూడా చెప్తున్నాం. మీరంతా కూడా యజ్ఞాతి కృతులు చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున ఈ యొక్క శుక్ర మాలవ్య యోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి జూలై నెల మాస ఫలితాల భాగంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర్య యోగం కలిగే విధంగా పరిష్కారం కూడా చెప్తున్నాం. అందా మిథున రాశి జాతకులకంతా కూడా ప్రధానంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రవేషి యోగం అంతా కూడా, శుక్ర మాలవ్య యోగం అంతా కూడా రాబోతుంది. జూలై నెల మాసంలో ప్రధానంగా ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ప్రధానంగా ముప్పై తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ యొక్క జూన్ నెల మాసంలో ముప్పై తారీఖు నుంచే మాలవ్య యోగం అంతా కూడా రాబోతుంది. కావున నెల రోజుల పాటు నుండి మా మాలవ్య యోగం అంతా కూడా శుక్రవేషి యోగం అంటారు. దీన్నంతా కూడా మిథున రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా ఈ యొక్క వ్యయస్థానంలో శుక్రుడంతా కూడా సంచారం చేయడం యోగకరంగా ఉన్నప్పటికీ కూడా విపరీత ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ధనప్రాప్తి కలుగుతుంది, ధనయోగం సిద్ధిస్తుంది, మీకు ధనమంతా కూడా లభిస్తుంది, ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. మీకు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకుంటారు. వ్యాపారంలో ఆర్థికమైన ఉన్నస్థితి కలగడానికి మీకంతా కూడా ప్రణాళికలు వేసుకునే సమయంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం అంతా కూడా సిద్ధించి సమయానికి డబ్బు అంతా కూడా అందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క అప్పుల బాధలంతా కూడా తీరడానికి ప్రణాళికలు వేసుకుంటే కనుక ఈ సమయంలో మంచి అవకాశంతో మీకంతా కూడా ధనప్రాప్తి కలిగి ఈ యొక్క రుణ బాధల నుంచి విముక్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపార వ్యాపారంలో మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. వ్యాపార స్థానంలో మీకంతా కూడా మంచి మార్పులు జరగడానికి, మీకంతా కూడా అధిక ధనాన్ని సంపాదించడానికి, ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా మంచి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి ప్రమోషన్స్ కోసం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఇక్కడ ప్రధానంగా కుజకేత చంద్రులంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, ఇక్కడ కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా తృతీయ స్థానంలో ఈ యొక్క సంచారం జరుగుతుంది. కావున మీకంతా కూడా ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే కనుక ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడుతుంది. అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పు దానం చేసుకోవడం, ఎరుపు రంగు వస్త్రాన్ని, దానిమ్మ పళ్ళనంతా కూడా దానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, నవగ్రహాల యొక్క శ్లోకాలు ఉంటాయి, ఆ నవగ్రహ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల విశేషమైన హోమం అంతా కూడా శ్రీసూక్త విధానంగా మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర హోమశాంతి అంతా కూడా చేస్తాం. కావున తద్వారా ఎవరైతే ఈ హోమాది కార్యక్రమంలో చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా జ్యోతిష్యం అంతా కూడా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రని ప్రతినిత్యం కూడా ప్రవచనంలాగా ఉంటుంది. మహాలక్ష్మి త్రీ ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మీదేవి యొక్క చరిత్ర ఏ రకంగా వచ్చింది, ఆవిర్భావం ఏ రకంగా జరిగింది, ఆ శ్రీ క్షీరసాగర మదనమంతా కూడా ఏ రకంగా జరిగింది, ఆ క్షీరసాగర మదనంలో అంతా కూడా కూర్మావతారం ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే కూర్మావతార చరిత్ర ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క ఇటువంటి పదార్థాలంతా కూడా క్షీరసాగర మదనం నుంచి ఆవిర్భావం జరిగాయి. అమృతం ఏ రకంగా వచ్చింది, హాలాహలం ఏ రకంగా వచ్చింది, మహాలక్ష్మితో పాటు ఏ ఏ వస్తువులంతా కూడా వచ్చాయి, చంద్రుడి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది, కామధేను ఏ రకంగా వచ్చింది, ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చరిత్రలాగా ఉంటుంది. ఈ యొక్క మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్ర అంతా కూడా చదవడం వల్ల మహావిష్ణువు ఒక చరిత్రలాగా ఉంటుంది. ఇదంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా చదవడం వల్ల ఈ యొక్క లక్ష్మీనారాయణ కళ్యాణ ఘట్టం కూడా ఉంటుందన్నమాట. ఆ యొక్క విశేషం అంతా కూడా చదవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి అఖండమైన ధనప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి అనుగ్రహం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మిథున రాశి జాతకులు విశేషంగా వీరంతా కూడా విష్ణుమూర్తికి ప్రీతికరంగా అష్టోత్తర నామాలు కానీ, సహస్రనామాలు కానీ, మహా మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామ పఠనాన్ని కానీ, కవచాన్ని కానీ, నారాయణ కవచం అనే కవచం ఉంటుంది. ఆ కవచాన్ని కానీ ప్రతినిత్యం కూడా వినడం వల్ల మాత్రం చేతిని అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. హనుమత్ దేవాలయంలో ఈ యొక్క సింధూర అభిషేకం చేయించుకొని ప్రధానంగా అరటి పళ్ళని నివేదన చేయడం వల్ల, ప్రధానంగా అరటి పండుతో స్వామివారి అలంకరణ అంతా కూడా చేయించడం వల్ల, ఎవరైతే అరటి పండ్లతోటి స్వామివారికి అంతా కూడా అలంకరణ చేస్తుంటారో, ప్రధానంగా కదిలీవన నివాసిని అంతా కూడా అమ్మవారు ప్రధానంగా ఆంజనేయ స్వామి అంతా కూడా ఈ యొక్క అరటి అరటి పండ్లు నివేదన చేస్తేనే పుణ్యప్రాప్తి ఇచ్చే గ్రా దేవుడిగా ఉంటారు. ప్రధానంగా అఖండమైన ఐశ్వర్యంతో మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అరటి పండ్లు నివేదన చేయండి, మంచి ప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమం చేసుకోవడం వల్ల మంచి ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా మన్యసూక్త విధానంగా, శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణలు ఆచరించండి. హనుమత్ దేవాలయంలో కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా గోమాత సేవల భాగంగా అరటి పండ్లని, తోటకూరని పెట్టడం వల్ల గోమాతకు విశేషమైన పుణ్యఫలితంతో అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.